ఫ్రెండ్స్, మన దివ్యాంగులకి రీవెరిఫికేషన్ జరుగుతుంది. మన డాక్టర్లు రీవెరిఫికేషన్ చేస్తున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. అయితే రీవెరిఫికేషను సక్రమంగా జరుగుతుందా? డాక్టర్లు వచ్చిన దివ్యాంగుల్ని సక్రమంగా టెస్టులు చేసి సర్టిఫికెట్లను చూసి లేదా వాళ్ళతో కొంచెం మాట్లాడి నడవమని అటు ఇటు చూసి ఇలాగే ఏమన్నా చేస్తున్నారా, చేయట్లేదా? ఇది ఈరోజు టాపిక్. దివ్యాంగులు కొంతమంది నాకు ఒక వారం రోజుల క్రితం పెట్టిన, రెండు రోజుల క్రితం పెట్టిన ఒక వీడియో కామెంట్స్ పెట్టారు. ఏమని పెట్టారు? ఇంతకీ డాక్టర్స్ వాళ్ళని సరిగా చూస్తున్నారా, చూడట్లేదా? ప్రభుత్వం వాళ్ళకి ఏం చెప్పింది? డాక్టర్లు ఏం చేస్తున్నారు? దివ్యాంగుల విషయంలో అసలుకి ఈ డాక్టర్స్ యొక్క వైఖరి ఏంటి? ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. అసలు నేను ఇప్పుడు చెప్పేది అబద్ధం కాదు. నాకు ఒక కామెంట్ దివ్యాంగులు పెట్టారు, ఆ కామెంట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఆ దివ్యాంగులు ఈ నెల ఆరో తారీఖున రీవెరిఫికేషన్కి వెళ్ళారు. వెళ్ళిన వెరిఫికేషను రెండు నిమిషాల్లోనే అయిపోయింది. ఇదేంటి అంత ఫాస్ట్గా ఎలా చేశారు? ఎక్కువ ఏమన్నా వేసారా పర్సంటేజీ? వేయలా. అసలు మీరే చూడండి ఏం జరిగిందో. ఈ మీరు కావాలంటే అతను పెట్టిన కామెంటు మీకు డిస్ప్లే చేస్తున్నా చూడండి. ఈ సోదరులు వెళ్ళారంట, డాక్టర్ లోపలికి రమ్మన్నారు. ఇతను ఆస్తి ఆ ఫైల్స్ ఆ సర్టిఫికెట్లు ఇవన్నీ తీసుకుని వెళ్ళారు. డాక్టర్ గారు కూర్చోమన్నారు, కూర్చున్నారు. కూర్చుని లేపు నీకు ఎంత పర్సంటేజ్ ఉందని అడిగాడు. నలభై అని చెప్పాడు. గతంలో ఎంత ఉంది? యాభై పర్సెంట్. సార్ గతంలోనే యాభై వేసారండి నాకు, అది యాభై కాదండి ఇంకా ఎక్కువ ఉండిద్ది, నేను హాస్పిటల్కి వెళ్ళిన చెకప్లు ఎన్ని చూడండి అన్నారు. ఇంటికి ఏంటి నీకు ప్రాబ్లం అన్నారు. కాలు కొంచెం పక్షవాతం అండి, సంకలో కర్ర వేసుకున్నాను, కాలు ఇరిగిపోవటం ఏం కాదండి, పక్షవాతం పనిచేయదు, కావాలంటే సర్టిఫికెట్లు చూడండి, కావాలంటే నా కాలు కూడా టెస్ట్ చేయండి అని ఇతను కూర్చునే లోపు ఈ సర్టిఫికెట్లకి ఈ వెళ్ళిన దివ్యాంగులు టేబుల్ మీద పెట్టారంట. డాక్టర్ గారు వెంటనే ఆ కాలు చూడలేదు, ఈ సర్టిఫికెట్లు చూడలేదు, లేదా ఆ చెయ్యి చూడలేదు, వెంటనే ఈ మాట అన్నారంట. Okay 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 it's okay no problem, నేను నీకు సర్టిఫికేట్ పంపిస్తాను ఇంటికి వెళ్ళి అన్నారంట. ఇప్పుడు ఇతనికి అర్థం కాని విషయం ఏంటి, నలభై పర్సెంట్ పంపిస్తారా పాతది, లేదా అంతకుముందు పాతది యాభై పర్సెంట్ పంపిస్తారా, లేదా నేను చెప్పినట్టు ఏమండి నాకు ఎక్కువ అంగవైకల్యం ఉంది డెబ్బై ఎనభై పంపిస్తారా, అసలు నాకు ఏం అర్థం కాలేదండి, ఇప్పుడు కూడా కన్ఫ్యూజ్గా ఉన్నాను, రెండు నిమిషాలు అయిపోయింది సార్, నేను రెండు రోజుల నుంచి మదనపడి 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 నేను అక్కడికి వెళ్తే వెరిఫికేషన్కి రెండు నిమిషాల్లో కాజేశారు సార్, సర్టిఫికెట్లు చూడలా, డాక్టర్లు ఇచ్చిన రిపోర్టు చూడలా, ఆ ఎంఆర్ఐ స్కానింగ్లు చూడలా, నాతో మాట్లాడలా, నా కాలు టెస్ట్ చేయలా, జస్ట్ వాళ్ళు ఏదో మాట్లాడుకుని నన్ను పంపించేశారు అంతే.
ఇది ఏంటంటే ఘోరం కాదా, అన్యాయం కాదా అని పాపం ఆ దివ్యాంగులు అడుగుతున్నారు. ఇలా ఈ ఇతనికే జరిగిందా లేకపోతే అందరు దివ్యాంగులకు జరుగుతుందా నాకు అర్థం కాదా. ఇలా మాత్రం డాక్టర్లు చేయటం అన్యాయం, ఘోరం, అఘోరం. ఇలా మాత్రం చేయమాకండి సార్. ఏదో సామెతలాగా ఉంది, గవర్నమెంట్ వాళ్ళు చేయమని చెబుతున్నా మీరు చేయట్లేదు. మీకు గవర్నమెంట్లకి ఏవో ఉంటాయి సార్ ప్రభుత్వానికి, కానీ దివ్యాంగుల మీద చూపించడం మాత్రం అత్తమీదగా అత్తమైన కోపం దుత్తమైన చూపించిన చూపించినట్టుదే. దయచేసి పాపం వాళ్ళ విషయంలో జాలి కనికరం కూడా ఏం వద్దు. మీ డ్యూటీ మీరు చేయండి, మీరు తీసుకునే డబ్బులకు న్యాయం చేయండి. మీరు తీసుకునే డబ్బుల్లో ఆ దివ్యాంగులు కొన్న వస్తువుల ఆ ట్యాక్స్ కూడా ఉంటుందని మాత్రం మర్చిపోమాకండి. మనందరం ఒకటే. మీకు శాలరీలు వచ్చినా వీళ్ళకి పెన్షన్స్ వచ్చినా అవన్నీ ప్రజల సొమ్ము. ఆ ప్రజలు మీరు ఉంటారు, వాళ్ళు ఉంటారు, అందరిది మన డబ్బే కాబట్టి మీ డ్యూటీ మీరు చేయండి. కనీసం జాలిదయం చూపించొద్దు. మీ డ్యూటీ కూడా మీరు చూపించట్లేదు, అదే ఇక్కడ విచిత్రం. దయచేసి ఇలా చేయమాకండి. దివ్యాంగుల విషయంలో డ్యూటీ కరెక్ట్గా చేయండి. అన్యాయంగా ఉన్న దివ్యాంగులు తీసేయండి. న్యాయపరమైన దివ్యాంగులకి న్యాయం చేయమని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వాళ్ళకి, ఇంకా ఏదైనా దివ్యాంగులకి ఇలాగేమైనా జరిగితే నాకు పెట్టండి, నేను అటు మీద వీడియో చేస్తా. ఏమో మనం చెప్పలేము, పెద్ద పామును చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలని నా చిన్న యూట్యూబే కావచ్చు, కానీ దాని ప్రభావం ఎంత ఉంటుందో ఎవరు చెప్పలేము. దయచేసి మీకు ఎవరికైనా అన్యాయం జరిగితే ఇలా నాకు కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్.